అక్షయ తృతీయ యొక్క ప్రాధాన్యత ఈ నెల వైశాఖ శుద్ధ తదియ శుక్రవారం 10 మే 2024 రోజు వస్తుంది. ఈ విశేషాలు ఇక్కడ వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అక్షయ తృతీయ యొక్క ప్రత్యేకత, అక్షయ తృతీయ రోజు చేయాల్సిన విధి విధానాలు ఏంటి, ఈ అక్షయ తృతీయ యొక్క ఇంత విశిష్టత ఎందుకు వచ్చిందనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ అక్షయ తృతీయ అనేది వైశాఖ శుద్ధ తదియను అక్షయ తృతీయగా వ్యవహరిస్తారు. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియను అక్షయ తృతీయగా వివరిస్తారు. ఈ తృతీయ అక్షయం అంటే నాశనం లేనిది అని అర్థం అన్నమాట. దినదినాభివృద్ధి చెందే దాన్ని అక్షయం అంటారు. ఈ శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీ పరశురాముడు వైశాఖ శుద్ధ తదే రోజే జయించాడు కాబట్టి ఈయనను పరశురామ జయంతిగా కూడా ఈ అక్షయ తృతీయను జరుపుకుంటారు. అలాగే పవిత్ర గంగానది భూమికి చేరిన రోజు కూడా అక్షయ తృతీయ రోజే. అలాగే త్రేతాయుగం కూడా మొదలైన రోజు కూడా అక్షయ తృతీయనే అని శాస్త్రాల్లో చెప్పబడింది. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుని కలుసుకున్న రోజు కూడా అక్షయ తృతీయ నాడేనట. అలాగే వ్యాస మహర్షి మహాభారతం వినాయకుడి శ్రీ విఘ్నేశ్వరుడి సహాయంతో వ్రాయడం మొదలుపెట్టిన రోజు కూడా ఈ అక్షయ తృతీయనే అని చెప్పబడి శాస్త్రాలు చెప్పారు. సూర్యభగవానుడు వనవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్రను ప్రసాదించిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ అనే రోజే జరిగింది. అలాగే కుబేరుడు శివ పరమేశ్వరుడిని ప్రార్థించి శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకుడిగా నింపబడిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజే జరిగింది. అలాగే ఆదిశంకరాచార్యుల వారు శ్రీ కనకధార స్తవాన్ని చెప్పిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజే. ఈ రకంగా అక్షయ తృతీయ ఇన్ని రకాలైన శుభాలను కలుగజేస్తుంది. అయితే ఈ అక్షయ తృతీయ రోజు చేసే పూజలు, హోమము, దానము మరియు పితృతర్పణము అక్షయమైన పుణ్య ఫలితాన్ని ఇస్తాయని, వంశానికి దీర్ఘ వృద్ధి చెందుతుందని, మంచి వృద్ధిలోకి వస్తుంది ఆ కుటుంబం అని చెప్పబడింది. కాబట్టి ఇది అక్షయ తృతీయగా, కాబట్టి దీన్ని అక్షయ తృతీయ అంటే నాశనం లేదని కాబట్టి దీన్ని అక్షయ తృతీయగా పిలువబడింది. ఈ పర్వదినాన నీటితో నిండిన కుండ, గోధుమలు, శనగలు మొదలగు ధాన్యాలతో పెరుగన్నం దానం చేయడం వల్ల శాశ్వతంగా శివ సాయుధ్యాన్ని పొందవచ్చని భవిష్య పురాణం, దేవీ పురాణం చెబుతున్నాయి. పైగా మోక్షం లభిస్తుందన్నమాట. ముఖ్యంగా పెరుగు దానం చేయడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఎవరికైతే సంతానం లేదో వారు కొన్ని సోమవారాలు కానీ అక్షయ తృతీయలు ప్రారంభించి ఒక 8-9 వారాలు సోమవారాలు కనుక శివాలయంలో పెరుగు అభిషేకానికి ఇవ్వడం ద్వారా మీకు తొందరలో సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ తదినాడు గొడుగు, పాదరక్షలు, గోవు ఇవ్వగలిగిన వాళ్ళు భూమి, బంగారము, వస్త్రాలను దానం చేయడంతో ఎంతో పుణ్యప్రదము. దీనివల్ల పూర్వజన్మలకు చెందిన ప్రారంభ కర్మలన్నీ కూడా నశిస్తాయి. కాగా కొన్ని ప్రాంతాల్లో అక్షయ తృతీయ రోజు గౌరీదేవిని కూడా దోలోత్సవం చేస్తారు. శ్రీకృష్ణుడికి చంద్రలేపనం చేసే సంప్రదాయం కూడా ఈ అక్షయ తృతీయ రోజు ఉంది. శ్రీకృష్ణ పరమాత్మునికి ఇంట్లో విగ్రహం ఉంటే చంద్రలేపనంతో సమర్పించి అభిషేకం చేసి అర్చించడం ద్వారా కూడా మంచి సంతానం కలుగుతుందని శాస్త్రంలో చెప్పబడింది. అన్నపూర్ణ చేసే తన అవతారాన్ని స్వీకరించిన రోజు కూడా ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసనం నుంచి కాపాడిన రోజు కూడా అక్షయ తృతీయని అని శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ రకంగా అక్షయ తృతీయ యొక్క ప్రత్యేకత చాలా ఎక్కువగా ఉంది. అయితే ఉత్తర భారతదేశంలో అక్షయ తృతీయ రోజు ముఖ్యంగా కొంత బంగారం కొనే అలవాటు ఉంది. ఆ అలవాటును మన వ్యాపారస్తులంతా కూడా భారతదేశం అంతా కూడా ప్రచారం చేసి ప్రతి ఒక్కరిని కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే చాలా శుభ ఫలితాలు లభిస్తాయని చెప్పడం జరిగింది. కానీ అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం వల్ల మీ దగ్గర ఉన్న మీరు సంపాదించిన సొమ్మును మీరు బయటకు ఇవ్వడం ద్వారా మీరు నష్టపోతున్నారన్న విషయాన్ని ఎవరు గ్రహించడం లేదు. అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవిని ఆరాధించండి, కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయండి, లక్ష్మీ అష్టోత్తరంతో లక్ష్మీదేవిని ఆరాధించండి, హోమం చేయవాళ్ళు హోమాలు చేయండి, లేదా లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి కానీ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయానికి వెళ్ళి కానీ ఆరాధన చేయండి, లేదా ఇంట్లోనే పూజ చేసుకోండి, విష్ణు పారాయణ చేసి లక్ష్మీ అష్టోత్తరంతో సహా చేయండి. అలా చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ముఖ్యంగా చేయాల్సింది ముఖ్యంగా అన్నదానం. ఈరోజు ఎవరైతే స్వయంపాకంతో అన్నదానం చేస్తారో, పితృతర్పణాలు వదులుతారో వారికి అక్షయ పుణ్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే ముఖ్యంగా పేద విద్యార్థులకు అన్నదానం చేయండి, దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి, వారి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. బ్రహ్మచారుల ఆశీర్వాదం లభిస్తే ఆ కుటుంబానికి అంతకన్నా ఇంకా తక్కువేమి ఉండదు, అంతకన్నా మించింది ఏమీ లేదు. కాబట్టి ఆవుకు గోవుకు అన్నం పెట్టండి, ఏదైనా బెల్లం వేసి కుక్కలకు చపాతీలు తినిపించండి. ఈ రకంగా ఏదైనా చేయండి. పేదవారికి గొడుగులు, చెప్పులు దానం ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీకు పుణ్యం వస్తుంది. కానీ బంగారం కొని తెచ్చుకోవడం వల్ల మీకున్న డబ్బు నష్టపోవడమే తప్పితే మీకు జరిగేదంటూ ఏమీ లేదు. కాబట్టి బంగారం కొనడం కన్నా దైవాన్ని ఆరాధించడంలో చాలా ఎక్కువగా మీ యొక్క దృష్టిని పెట్టి చేస్తే ఈ అక్షయ తృతీయ రోజు మీకు అన్ని రకాల శుభాలు కలుగుతాయి. ఈ అక్షయ తృతీయ రోజు ఎలాంటి ముహూర్తం లేకుండా కూడా వివాహాలు, ఉపనయనాలు కూడా చేస్తారు. ఈ రకంగా అక్షయ తృతీయ యొక్క ప్రత్యేకత ఇక్కడ వివరించడం జరిగింది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.